రాక్షస ప్రేమ పార్ట్ 62. డోర్ తెరిచిన తరువాత ఎదురుగా ఉన్న విరాజ్ని చూసి టెన్షన్ పడుతుంది వేగ. విరాజ్ ఇప్పుడు ప్రణవ్ని చూస్తే చంపేస్తాడు, ఇప్పుడు ఎలా అని భయపడిపోతుంది వేగ. గుమ్మానికి అడ్డుగా నిలబడి ఉన్న వేగాని చూసి తమరు తప్పుకుంటే నేను లోపలికి వెళ్ళాలి అంటాడు సీరియస్గా విరాజ్. అతను ఎక్కడ ప్రణవ్ని చూస్తాడేమో అని కంగారు పెరిగిపోతూ ఉంది వేగాకి. అసలే షైనీ వలన ఫుల్ ఇరిటేషన్లో ఉన్నాడు వేగా. ఇప్పుడు పక్కకి తప్పుకోకుండా అడ్డుగా ఉండేసరికి హే పక్కకు తప్పుకో, నీకే చెప్పేది వినిపించడం లేదా అని అరిచేస్తాడు విరాజ్. చూస్తుంటే చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నాడు. ఈ టైంలో అతన్ని చూస్తే ఇంకేం లేదు, ఇద్దరినీ చంపేస్తాడు అని భయపడుతూనే పక్కకి తప్పుకుంది వేగ. పక్కకి తప్పుకోవడానికి ఇంతలా అర్పించావా అని రూమ్లోకి వెళ్ళి గన్ తెచ్చుకుంటాడు. భగవంతుడా, ప్రణవ్ని నువ్వే కాపాడాలని కళ్ళు మూసుకొని వేడుకుంటుంది. ఈలోపు విరాజ్ లోపల నుండి గన్ తెచ్చుకొని బయటకు వెళ్ళబోతూ వేగాన్ని చూసి ఆగిపోతాడు. ఓయ్, ఎవరికి దండం పెడుతున్నావు అంటూ ఆమె చేతులు విడదీస్తాడు. విరాజ్ ఇంత కూల్గా ఉన్నాడేంటని కళ్ళు తెరిచి చూస్తోంది వేగ. హాల్లో ప్రణవ్ కనిపించడు. ఎక్కడికి వెళ్ళాడు ప్రణవ్ అని మొత్తం చూస్తుంది. ఓయ్, నిన్నే అడిగేది, ఎవరికి దండం పెడుతున్నావు అన్నాడు విరాజ్. దేవుడికి పెడుతున్నా. దేవుడికి దండం పెట్టాలని ఉంటే దేవుడి గదిలోకి వెళ్ళాలి, ఇలా గుమ్మం ముందు నుంచొని కాదు అన్నాడు విరాజ్. నెక్స్ట్ టైం అలానే పెడతా అని టెన్షన్ పడుతుంది వేగ. వేగా చెమటలు తుడుస్తూ దేనికి టెన్షన్గా ఉన్నావు అన్నాడు. నేనా? నేనేం టెన్షన్గా లేను, మామూలుగానే ఉన్నా. సుభాష్ని ఎక్కడా కనిపించలేదు అని అడిగాడు విరాజ్. కూరగాయలకు వెళ్ళింది. ఇప్పుడు అర్థమైంది నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావో, ఒక్కదానివే ఉండలేకున్నావు కదా, అందుకే ఈ టెన్షన్ అన్నాడు విరాజ్. అయినా సుభాష్ని నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పాను కదా, అయినా సరే బయటకు వెళ్ళిందా అన్నాడు విరాజ్. తను కూరగాయలు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్ళింది. నన్ను అడిగింది ఒక్కళ్ళే ఉండగలుగుతారా అని. నేనే ఉంటా అని చెప్పాను. తను వెళ్ళడానికి చాలాసేపు ఆలోచించింది, మళ్ళీ మీరు ఎక్కడ ఒంటరిగా వదిలి వెళ్ళా అంటారేమో అని. మీరు తనేనేం అనకండి. సరే, నేనేమననులే, ఎంతసేపని నుంచొనే ఉంటావు, పదా వెళ్ళి కూర్చుందాం. మీరు స్టేషన్కి వెళ్తారుగా, తలుపు వేసుకోవాలని ఇక్కడే ఉన్నాను. లేదు, సుభాష్ని వచ్చే వరకు నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను ఒక్కదాన్నే వదిలి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అన్నాడు విరాజ్. నేనేమన్నా చిన్నపిల్లనా వదిలి వెళ్ళడానికి భయపడుతున్నారు? నువ్వేమన్నా అనుకో అని వేగా చెయ్యి పట్టుకుని హాల్లో సెటిల్ అవుతాడు విరాజ్. వామ్మో, ఈయన ఏంటి ఇక్కడ సెటిల్ అయ్యాడు? ఇంతకీ ఈ ప్రణవ్ ఎక్కడికి వెళ్ళాడు? విరాజ్ ఉన్నప్పుడు వచ్చాడంటే మొత్తం గోలగోల అవుతుంది. విరాజ్ వెళ్ళిపోతే బాగుండు అని కంగారు పడుతుంది వేగ. మళ్ళీ షైనీ నుండి కాల్ వస్తుంది విరాజ్కి. స్క్రీన్ మీద నేమ్ చూసి ఈసారి టెన్షన్ విరాజ్లో మొదలవుతుంది. వెంటనే కాల్ కట్ చేస్తాడు. వేగ అనుమానంగా చూస్తూ ఏంటి కట్ చేశారు, మాట్లాడండి అంది. ఇంపార్టెంట్ కాల్ అయితే మాట్లాడేవాడినిలే. ఓహో అవునా అని కోపంగా చూస్తుంది వేగ. ఈ విరాజ్ వెళ్ళిపోతే బాగుండు అనుకుంటూ ఇంకోవైపు ప్రణవ్ గురించి టెన్షన్ పడుతుంది, ఎక్కడికి వెళ్ళాడు అని.
షైనీ నుండి కంటిన్యూస్గా కాల్స్ వస్తూనే ఉంటాయి విరాజ్కి. ఇప్పుడు కనుక లిఫ్ట్ చేయకపోతే మీ ఇంటికి వస్తా అని మెసేజ్ చేస్తుంది. దెబ్బకి విరాజ్ కాల్ లిఫ్ట్ చేయబోతూ వేగాన్ని చూస్తాడు. ఇంపార్టెంట్ కాదన్నారు, కాకుండానే ఇన్నిసార్లు చేస్తున్నారా? స్టేషన్కి ఇంకా రాలేదని కాల్ అంతే. అయితే వెళ్ళండి, నేను ఒక్కదాన్నే ఉంటానులే, ఇప్పుడు బాగానే ఉన్నా. సరే కేర్ఫుల్ అంటూ వెళ్ళిపోతాడు విరాజ్. విరాజ్ వెళ్ళగానే డోర్ లాక్ చేసి ప్రణవ్ కోసం వెతుకుతుంది వేగ. ప్రణవ్ ఎక్కడ ఉన్నావంటూ ఫోన్ తీసి కాల్ చేస్తుంటే హా వేగా అంటూ ఇంటి పెరటి వైపు నుండి లోపలికి వస్తాడు. ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది వేగ. వాష్రూమ్కి వెళ్ళాను వేగ. అవునా, ఇప్పుడే విరాజ్ వచ్చాడు, నిన్ను చూస్తాడేమో అని టెన్షన్ పడ్డా. టెన్షన్ దేనికి వేగ, మనమేం తప్పు చేయలేదుగా అన్నాడు బయటకు. లోపల మాత్రం ఆ విరాజ్ వచ్చాడనే వాష్రూమ్కి వెళ్ళా అనుకున్నాడు. వాడు నన్ను చూస్తేనే ఫుల్ కోపంలో ఉన్నాడు. మళ్ళీ ముచ్చటగా మూడోసారి హాస్పిటల్ బెడ్ ఎక్కాల్సి వస్తుందేమో అని వాష్రూమ్కి వెళ్ళా అనుకున్నాడు ప్రణవ్ మనసులో. తప్పు చేస్తున్నామని కాదు, నీ మీద కోపంగా ఉన్నాడని ప్రణవ్. వదిలేవేగా, నేను ఆ విరాజ్ని ఎదుర్కోలేక కాదు, మావయ్య గురించి ఆలోచిస్తున్నా. ఎలక్షన్స్ టైంలో ఇలాంటి రాక్షసుడితో పెట్టుకుంటే అంతే సంగతులు. ప్రణవ్, ఇక విరాజ్ టాపిక్ వదిలే. సరే కానీ ముందు నువ్వేం ఆలోచించావో అది చెప్పు వేగా అని అడిగాడు ప్రణవ్. నువ్వు చెప్పింది విన్నాక నాకు భయంగా ఉంది, ఈ విరాజ్ని నమ్మి బేబీని భూమి మీదకు తీసుకురావడం అవసరమా అని. బాగా ఆలోచించుకో, లేట్ అయితే నీకు ప్రాబ్లం అవుతుంది అన్నాడు ప్రణవ్. సో నువ్వు త్వరగా ఏ డిసిషన్ అనేది తీసుకో. Thanks నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నందుకు. It's okay వేగా, నేను నీ ఫ్రెండ్ అనుకో. అలానే ప్రణవ్, ఇంకా నువ్వు వెళ్ళు. సుభాష్ని వచ్చేలోపు నువ్వు వెళ్తే నేను ఆమెకి ఏదో ఒకటి చెప్పి నువ్వు వచ్చిన విషయం విరాజ్కి చెప్పకుండా ఉండేలా చూస్తా. సరే, నీ హెల్త్ జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు ప్రణవ్. విరాజ్ కోపంగా మాట్లాడుతుంటే షైనీకి కూడా కోపం వస్తుంది. ఏంటి మిస్టర్ హాట్, ఎందుకు అంత కోపం? నిన్ను చూసి హాట్ అని పెట్టాను, నా మీద అరవమని కాదు అంది షైనీ. షైనీ, నేను చాలా బిజీ, సో నన్ను డిస్టర్బ్ చేయకు, ఈవినింగ్ ఖచ్చితంగా వస్తాను. సరే అని కోపంగా కాల్ కట్ చేస్తుంది షైనీ. స్టేషన్కి వెళ్ళగానే తల పట్టుకొని కూర్చున్న విరాజ్ దగ్గరకు వస్తాడు నాయక్. ఏంటి సార్ తల మీద చేయి పెట్టుకున్నారు, నైట్ తాగింది ఇంకా దిగలేదా? నేను ఎక్కడ తాగాను నాయక్, లైట్గా సిప్ చేశాను అంతే. అయినా అదేంటిరా జిడ్డులా పట్టుకుంటుంది నన్ను. ఎవరు సార్ అని అడిగాడు నాయక్. నైట్ వచ్చి కిస్ చేసిందా ఆ అమ్మాయి? ఏం చేసింది సార్? మార్నింగ్ జరిగింది మొత్తం చెప్తాడు విరాజ్. వామ్మో, అంత రచ్చ చేసిందా ఇంటి ముందు? అవును, వేగాన్ని మేనేజ్ చేయలేక ఎన్ని తిప్పలు పడ్డానో. సార్, మీరు ఆ అమ్మాయికి భయపడడం ఏం బాలేదు సార్. మీరు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తే ఆ అమ్మాయి ఇంకోసారి మీ జోలికి రాదుగా.
ఆ అమ్మాయిని సైట్ చేయలేక కాదు, నైట్ ఆమెతో కొంచెం ఎక్కువ చేయడం నాది కూడా తప్పే కదా, అది నా బాధ. ఎక్కడ వెళ్ళి నైట్ తనతో డ్యాన్స్ చేసింది వేగాకి చెప్తుందేమో అని భయం. ఈరోజు నైట్ దాని సంగతేంటో చూడాలి అన్నాడు విరాజ్. నేను హెల్ప్ చేస్తానులే సార్ ఆ అమ్మాయి నుండి తప్పించడానికి అన్నాడు నాయక్. నువ్వు ఇరికించకుండా ఉంటే చాలు, నువ్వు నీ డ్యూటీ చేయి అన్నాడు విరాజ్. ఈరోజు ఎలా అయినా సరే ఆ సప్లయర్స్ని మనం పట్టుకోవాలి అన్నాడు విరాజ్. అలానే సార్. సార్ అంటూ కాలేజ్ క్యాంటీన్లో వర్క్ చేసే అతను వస్తాడు. సార్ ఆ డ్రగ్ శాంపుల్స్ తెచ్చాను సార్, దీన్ని చెక్ చేస్తే ఇదేంటో, ఇది ఎక్కడి నుండి ఇంపోర్ట్ చేస్తున్నారో తెలుసుకోవచ్చుగా సార్. హా ఇటివ్వు అంటూ దాన్ని పరిశీలిస్తూ ఉన్నాడు విరాజ్. సార్ దాన్ని ల్యాబ్ టెస్ట్కి పంపుదామా అన్నాడు నాయక్. హా పంపుదాం, ఇప్పుడు కాదు, నైట్ మనం పబ్లో కూడా పట్టుకున్న తర్వాత పంపుదాం. అప్పటి వరకు ఇది నా దగ్గరే ఉంటుందన్నాడు విరాజ్. సుభాష్ని ఇంటికి రాగానే ప్రణవ్ కనిపించడు. వేగమ్మ మీ ఫ్రెండ్ వెళ్ళిపోయారా అని అడుగుతుంది. ఏదో అర్జెంట్ కాల్ వస్తే అప్పుడే వెళ్ళిపోయాడు సుభాష్ని. అయ్యో మీరు ఒక్కరే ఉన్నారా ఇప్పటి వరకు? ఏం కాదులే అంది వేగ. అది కాదమ్మా, విరాజ్ బాబు ఏమంటారు అని నా భయం. విరాజ్ వచ్చాడు నా ఫ్రెండ్ వెళ్ళాక, ఒక్కదాన్నే వదిలి వెళ్ళిందా అంటే నేనే వెళ్ళమన్నా అని చెప్పాను. నా ఫ్రెండ్ ఉన్నాడని నువ్వు వెళ్ళింది తెలియదుగా, ఒక్కదాన్నే వదిలి వెళ్ళావు అనుకున్నాడు. మళ్ళీ నిన్ను ఏమైనా అంటాడేమో అని నేనే వెళ్ళమన్నా అని చెప్పా అంది వేగ సుభాష్నితో. నువ్వు కూడా అదే చెప్పు. సరేమ్మా అంటూ కిచెన్లోకి వెళ్ళింది వంట చేయడానికి సుభాష్ని. అమ్మయ్య, ప్రణవ్ వచ్చి వెళ్ళిన విషయం విరాజ్కి తెలియదు. ఆ అమ్మాయిని ఎలాగోలా మేనేజ్ చేశానులే అనుకుంది వేగ. ఈవినింగ్ 6కే మెసేజ్ చేస్తుంది షైనీ నుండి త్వరగా వచ్చేయని. ఆ మెసేజ్ చూసి నాయక్ని పిలుస్తాడు విరాజ్. సార్ చెప్పండి అన్నాడు నాయక్. ఆ అమ్మాయి సంపుతుంది, దాని బాధ ఏంటో చూద్దాం, త్వరగా రెడీ అయ్యిరా పబ్కి. ఎంత రెడీ అయినా వేస్ట్గా సార్, అమ్మాయిలు మొత్తం మీ చుట్టే తిరుగుతుంటే. చాలే, మనం వెళ్ళేది డ్యూటీ చేయడానికి అన్నాడు విరాజ్. త్వరగా వెళ్ళు, నిన్నటిలా పబ్ బయట కలుద్దాం అన్నాడు విరాజ్. విరాజ్ని డ్రగ్ని తనతో పాటే ఇంటికి తీసుకువెళ్తాడు. వేగా షాక్ అవుతుంది విరాజ్ ఈరోజు ఇంటికి త్వరగా వచ్చేసరికి. దేనికి వచ్చాడా అని డౌట్గా అతని వెనకనే వెళుతుంది. విరాజ్ తనతో తీసుకొచ్చిన ప్యాకెట్ని లాకర్లో పెడుతుంటే వేగా వస్తుంది, ఏం చేస్తున్నారు అని. ఏం లేదులే అంటూ కొంచెం ఎమోషనల్ అవుతాడు విరాజ్. మిమ్మల్నే, లోపల ఏం ఉంది, ఎందుకు ఫీల్ అవుతున్నారు అంది అనుమానంగా వేగ. ఏం లేదులే, నీకు సంబంధం లేనిది, వదిలే వేగా. నేనెందుకు వదిలేస్తా, నాకు తెలియాలి ఏంటో అది అంటూ విరాజ్ని పక్కకి నెడుతుంటే, వేగా ఇప్పటికే చిరాకులో ఉన్నా, ప్లీజ్ లీవ్ మీ, నాకు మీరు చూసేది ఏంటో చూపించాలి, అప్పటి వరకు ఈ టార్చర్ తప్పదు అంది వేగ. అందులో ఉన్నది నీకు సంబంధించినదే, అదేంటో చెప్తే నువ్వు తీసుకుంటావా అని అడుగుతాడు. నా వస్తువా, నేను తీసుకోవాలా అని ఆలోచిస్తుంది వేగ. నిన్నే వేసుకుంటా అంటే చూపిస్తా.
అమ్మో, అందులో ఏముందో చూసేదాకా నా మనసు ఆగదు. చూడడానికి నాకు లింక్ పెడుతున్నాడే, ఏం చేద్దాం? ఏదైతే అదైంది, అసలు అందులో ఏముందో చూడాల్సింది అని చూపించండి, వేసుకుంటానులే అంది వేగ. మాట తప్పకూడదు అంటూ విరాజ్ లాకర్లో ఉన్న చైన్ మెట్లు తీసి వేగా ముందు పెడతాడు. వేగా మంగళసూత్రం మెట్లను చూసి పక్కకి వెళుతుంది. ఏంటి వేగా, పారిపోదాం అనుకుంటున్నావా? ముందే చెప్పానుగా ఇది నీకు సంబంధించిందనది, ఇదిగో వేసుకో అంటూ వేగా చేతిలో పెడతాడు విరాజ్. వేగ ఆ చైన్ని విరాజ్ని మార్చి మార్చి చూస్తుంది. ఏంటి వేగ అలా చూస్తావు, నువ్వు వేసుకుంటావా నన్ను వేయమంటావా అని మంగళసూత్రం చేతుల్లోకి తీసుకుంటాడు విరాజ్. నో విరాజ్, నేను వేసుకోను అంటూ వాటిని బెడ్ మీద పెట్టి వెళ్ళిపోతుంది వేగ. విరాజ్ వాటిని చూసి చాలా ఫీల్ అవుతాడు. వేగా ప్రేమ అసలు నిజం కాదు, ఎప్పుడూ నాతో నాటకాలే ఆడింది. ప్రణవ్ పాడు చేయబోయాడని నా దగ్గరకు వచ్చింది. నన్ను ప్రేమించాను అంది కానీ ఈ సూత్రాలు వేసుకోలేదు. వేగా ఎప్పుడూ నా మీద పగతోనే ఉందని ఫీల్ అవుతూ వాటిని లాకర్లో పెట్టి పబ్కి వెళ్ళడానికి ఫ్రెష్ అవుతాడు. వేగా ఆరు బయటకు వెళ్ళి కూర్చొని ఆలోచిస్తుంటుంది. విరాజ్ వాటిని ఇంకా భద్రంగా దాచాడా? నాకు అసలు వాటి ధ్యాసనే లేదు. నేను విరాజ్ని ప్రేమిస్తే నాకు ఆ ధ్యాస ఉంటుంది, ప్రేమించినప్పుడు ఎందుకు ఉంటుంది? అవి నా వస్తువులు ఎప్పటికీ కావు అనుకుంది వేగ. విరాజ్ చాలా డల్ అవుతాడు. ఎక్కడికి వెళ్ళాలి అనిపించదు. కానీ డ్యూటీ చేయాలని చాలా కష్టంగా రెడీ అయ్యి బయటకు వస్తాడు. వేగా అతన్ని కింద నుండి పైకి చూసి ఒక వియర్డ్ లుక్ ఇస్తుంది. ఆమె చూపులు ఏం పట్టనట్టు వెళ్ళిపోతుంటే విరాజ్ అని పిలుస్తుంది. వేగా చైన్ మెట్లని మంచం మీద పడేసి ఎప్పుడైతే వెళ్ళిందో అప్పటి నుండి ఆమెను చూడాలంటే చిరాకు అనిపించి వెనక్కి తిరగకుండానే ఏంటో చెప్పు అన్నాడు. ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది వేగ. ప్రతిదీ నీకు చెప్పాల్సిన పని లేదంటూ ఫాస్ట్గా వెళ్ళిపోతాడు విరాజ్. పోవయ్యా, నాకేం అవసరం లేదు నీ గురించి అనుకుంది వేగ. అలా అనుకున్నదే కానీ వేగా మనసు కుదురుగా ఉండడం లేదు. ఎక్కడికి వెళ్తున్నాడు ఇంతలా రెడీ అయ్యి అని ఆలోచిస్తూనే ఉంది. పబ్ బయట నాయక్ని మీట్ అయ్యి తనతో కలిసి లోపలికి ఎంటర్ అవుతాడు విరాజ్. అతన్ని చూడగానే షైనీ పరుగున వచ్చి విరాజ్ని హక్ చేసుకుంటుంది. అతను కొంచెం ఇబ్బందిగానే హక్ చేసుకుంటాడు షైనీని. షైనీ వెనకనే ఆమె ఫ్రెండ్స్ అందరూ వచ్చి విరాజ్ మీద పడబోతుంటే విరాజ్ తన ముందుకు నాయక్ని లాగుతాడు. అంతే, ఆ అమ్మాయిల మొహాలు మొత్తం మాడుస్తారు. నాయక్ మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆహా, ఒక్క అమ్మాయి అయినా సెట్ అయితే ఈరోజు ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటూ కళ్ళార్పకుండా వాళ్ళనే చూస్తాడు నాయక్. నాయక్ ఆలోచనలు అర్థమయ్యి కొంచెం కంట్రోల్లో ఉండు, ముందు మనం వచ్చిన పని ఫినిష్ చేయాలి అన్నాడు విరాజ్. అలానే సార్ అని డల్గా పక్కకు వెళ్తాడు నాయక్. ఏంటి మిస్టర్ హాట్, మేము మిమ్మల్ని హక్ చేసుకుందాం అనుకుంటే మీరు ఈ పుల్కాని మధ్యలో లాగారు.
పుల్కానా అని నోరు తెరిచి చూస్తాడు నాయక్. విరాజ్కి నవ్వొస్తుంటే పక్కకి తిరుగుతాడు. నన్ను పిచ్చోడిని చేస్తున్నారు వీళ్ళు, సైలెంట్గా మనమే సైడ్ అయితే బెస్ట్ అనుకొని పక్కకి వెళ్ళిపోతాడు నాయక్. గర్ల్స్ ఇంకా మమ్మల్ని వదిలేయండి, నేను నా మిస్టర్ హార్ట్తో డ్యాన్స్ చేయాలనుకుంటున్నాను అంది షైనీ. ఓకే ఎంజాయ్ బేబ్ అని షైనీని హక్ చేసుకుంటారు ఆమె ఫ్రెండ్స్. ఏదో అచీవ్మెంట్ సాధించడానికి వెళ్తున్నట్టు ఆల్ the బెస్టా అని విచిత్రంగా చూస్తాడు విరాజ్ వాళ్ళని. మిస్టర్ హార్ట్, మా షైనీ మీకోసం పరితపిస్తుంది, ఏం మాయ చేశారో? విరాజ్ నవ్వి షైనీ చేయి పట్టుకుంటాడు. ఇద్దరు డ్యాన్స్ ఫ్లోర్ మీద ఫుల్గా డ్యాన్స్ చేస్తారు. షైనీ మాత్రం డ్యాన్స్ చేస్తూ డ్రింక్స్ తాగడం ఆపడం లేదు. విరాజ్ డ్యాన్స్ చేస్తున్నట్టు యాక్ట్ చేస్తూనే నాయక్కి సైగలు చేస్తూ ఉన్నాడు. తనకి అనుమానం వచ్చిన వాళ్ళని చూపిస్తూ చెక్ చేయమని కళ్ళతోనే చెప్తాడు. ఎంత ట్రై చేసినా ఎవరూ దొరకలేదు. విరాజ్కి డౌట్ వస్తుంది ఒక్కళ్ళు కూడా దొరకపోయేసరికి. ఎక్కడో తేడా కొట్టేసింది, మేము ఎంక్వైరీ చేసిన విషయం లీక్ అయి ఉండాలి, అందుకే ఎవరూ కనిపించడం లేదనుకున్నాడు విరాజ్. ఇంకా వేస్ట్ ఇక్కడ ఉండి అని నెమ్మదిగా షైనీని తప్పించుకొని వెళ్తుంటే మిస్టర్ హార్ట్ ఎక్కడికి అంటూ తూలుతూ అడుగుతుంది షైనీ. 1 మినిట్ ఇప్పుడే వస్తా అని జారుకోబోతుంటే నో నో నిన్న కూడా ఇలానే అని తప్పించుకున్నావు, ఈరోజు అసలు నేను నీ మాట వినను అంటూ గట్టిగా పట్టుకుంది. షైనీ ప్లీజ్ ఇప్పుడే వస్తా, దేనికి వెళ్తున్నావు అని అడిగింది విరాజ్ని. సేఫ్టీ కోసం అంటాడు విరాజ్. ఏదో ఒక విధంగా తప్పించుకోవాలని, నా దగ్గర ఉన్నాయి కమ్ let's go అంటూ చేయి పట్టుకొని రూమ్స్ వైపుకు తీసుకువెళ్తుంటే విరాజ్ ఆమె చెవిలో చిన్నగా ఒక విషయం చెప్తాడు. షైనీ, నాకు డ్రగ్ తీసుకునే అలవాటు ఉంది, ఎవరితో అయినా షేర్ అయ్యేటప్పుడు. ఒకవేళ నేను అది తీసుకోకపోతే పిచ్చి ఎక్కుతుంది, దానికోసం వెళ్తుంటే నువ్వు ఆపావు. నా వీక్నెస్ నీకు తెలియకూడదని నేను సేఫ్టీ అని అబద్ధం చెప్పాను అన్నాడు విరాజ్. ఓహో నీ బాధ అదా, నాకు ముందే చెప్పొచ్చుగా అని ఒక్కో మాట పలుకుతుంది. సరే నీకు కావాల్సింది నేను ఇస్తాను, నీకు ఎక్కడి నుండి వచ్చాయి అవి అని అడిగాడు విరాజ్. నిన్న ఒకడు అమ్మాడుగా పబ్లో. అవునా, నేను వచ్చాక ఎవరూ కనిపించలేదుగా అన్నాడు విరాజ్. నువ్వు రాకముందే ఒకడు అమ్మి వెళ్ళిపోయాడు, అందుకే నీకు దొరకలేదు. నిన్న నువ్వు డ్రింక్ సిప్ చేసావుగా నా గ్లాస్లో, అందులో కూడా కలుపుకున్నా, కానీ లైట్గా అంటూ తూలుతుంది షైనీ. నాకు నిన్నే డౌట్ వచ్చింది, చిన్న సిప్కే నాకు ఫుల్ కిక్ ఎక్కినంత ఎక్కేసింది. ఇప్పటిదాకా నీతో యాక్ట్ చేసిందే ఈ ఇన్ఫో కోసం. ఇప్పుడు నాకు కావాల్సింది ఒక్కటే, నీ దగ్గర ఉన్న డ్రగ్ శాంపుల్ అనుకొని షైనీ నీ బ్యాగ్లో ఉన్నది నాకు ఇస్తావుగా అని అడుగుతాడు విరాజ్. తీసుకో హాట్, నీకు కాకపోతే ఇంకెవరికి ఇస్తాను.
ఓకే నువ్విక్కడే ఉండు అని చెప్పి షైనీ ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళి ఆమె బ్యాగ్ తీసుకొని వస్తాడు విరాజ్. షైనీ బ్యాగ్లో ఉన్న ప్యాకెట్ ఓపెన్ చేసి ఇదే అంటూ దాన్ని చేతుల్లోకి తీసుకొని పీలుస్తుంది. ఆమెకి మొత్తం మత్తుగా అయిపోతుంది దాన్ని మొత్తంగా పీలుస్తుంటే. విరాజ్ లాక్కొని ఆ ప్యాకెట్ జేబులో పెట్టుకుంటాడు. షైనీ ఫుల్గా తాగడం మళ్ళీ డ్రగ్స్ ఎక్కువగా తీసుకోవడం వలన డోస్ ఎక్కువయ్యి విచక్షణ కోల్పోతుంది. పిచ్చి పిచ్చిగా చేస్తూ విరాజ్ని తడుముతూ ఉంటుంది. విరాజ్ ఆమెని ఎలాగో అలా వదిలించుకోవాలని వెళుతుంటే మిస్టర్ హార్ట్ అంటూ కింద పడిపోతోంది షైనీ. ఓ గాడ్, ఈ అమ్మాయికి ఓవర్ డోస్ అయినట్టు ఉంది, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లాలని నాయక్కి కాల్ చేసి విషయం చెప్తాడు విరాజ్. నాయక్ వాళ్ళ ఫ్రెండ్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అందరూ షైనీ దగ్గరికి వస్తారు. మీ ఫ్రెండ్కి ఓవర్డోస్ అయింది, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, మీలో ఎవరు వస్తారని అడుగుతాడు విరాజ్. అందరూ కూడా ఫుల్ డ్రింక్లో ఉండి నేను అంటూ చేయి లిఫ్ట్ చేస్తారు. సార్ కొంచెం సేపు అయితే వీళ్ళు కూడా హాస్పిటల్లో జాయిన్ అయ్యేలా ఉన్నారు, వీళ్లతో పెట్టుకుంటే ఆ అమ్మాయికి ఏమైనా అవ్వచ్చు, మనమే తీసుకువెళదామన్నాడు నాయక్. పబ్ బయట ట్యాక్సీలో విరాజ్ షైనీని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. నాయక్ బైక్ మీద వాళ్ళని ఫాలో అవుతాడు. హాస్పిటల్లో షైనీ పరిస్థితి వివరించగానే డాక్టర్ ట్రీట్మెంట్ మొదలు పెడతారు. ఓవర్డోస్ వలన కాన్షియస్లో లేదు, మార్నింగ్కి ఆమె బెటర్ అవుతుందని చెప్తారు డాక్టర్. సార్ ఏం చేద్దాం ఇప్పుడు అన్నాడు నాయక్. మార్నింగ్ వరకు ఉండి వెళ్దాం, అమ్మాయిని ఒక్కదాన్నే వదిలి వెళ్ళడం ఏం బాగుంటుంది అన్నాడు విరాజ్. సరే సార్ అంటూ నాయక్ కూడా విరాజ్ పక్కన సిట్ అవుతాడు. నైట్ అంతా హాస్పిటల్లోనే ఉంటారు. మార్నింగ్ షైనీకి స్పృహ వచ్చిందని డాక్టర్ చెప్పగానే నాయక్ని తీసుకొని హాస్పిటల్ బయటకు వచ్చేస్తాడు విరాజ్. నాయక్, నా బైక్ పబ్ దగ్గర ఉంది, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయి. సార్ కీస్ ఇవ్వండి, నేను వేరే వాళ్ళతో తెప్పిస్తా అన్నాడు నాయక్. విరాజ్ కీస్ ఇస్తాడు నాయక్కి. సార్ మనం ఆ అమ్మాయిని చూసి వస్తే బాగుండేది అన్నాడు నాయక్. పాప స్పృహలోకి వచ్చాక పలకరించలేదు మనం, ఆమె పలకరిస్తే ఈరోజు నన్ను వదలదు, అందుకే వచ్చేసా. అయినా మనకు కావాల్సిన శాంపిల్ దొరికిందని నైట్ షైనీతో జరిగింది మొత్తం చెప్తాడు విరాజ్. సప్లయర్స్ దొరకపోయినా శాంపిల్స్ దొరికింది అన్నమాట. ఎస్ అంటూ విరాజ్ ఇల్లు రాగానే బైక్ దిగుతాడు. నాయక్ నువ్వు కూడా రా, కాఫీ తాగి వెళ్ళొచ్చు. సరే సార్ అని బైక్ స్టాండ్ వేసి విరాజ్తో పాటు లోపలికి వెళ్తాడు నాయక్. నిన్న ఈవినింగ్ విరాజ్ రెడీ అయ్యి బయటకు వెళ్ళినప్పటి నుండి వేగా అతని కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఏ టైంకి ఇంటికి వస్తాడా అని ఎంత చూసినా రాకపోయేసరికి హాల్లోనే పడుకుంది వేగ. ఎప్పటికైనా ఇంటికి రావాలిగా, చూద్దాం అని. Viraj Nayak calling bell press చేయగానే వేగా వచ్చి తలుపు తీస్తుంది. పక్కకి తప్పుకోకుండా అడ్డుగా ఉన్న వేగాన్ని చూసి ఏంటి అంటాడు విరాజ్. నైట్ అంతా ఎక్కడ ఉన్నావు అంది కోపంగా. పబ్లో మేడం అన్నాడు నాయక్. అంతే, విరాజ్ కోపంగా నాయక్ని చూస్తాడు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. ఈ నాయక్ నోటితుల వలన విరాజ్ వేగం ముందు ఎలా ఇరకాటంలో పడతాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. For more updates do follow me. Story continues. నిజం చెప్తున్నానండి, మామూలుగా ఉండదు. నెక్స్ట్ ఎపిసోడ్ అయితే ఫుల్ కామెడీగా ఉంటుంది. నాయక్ మాత్రం పిచ్చగా విరికిచ్చేస్తాడు మన విరాజ్ని వేగా ముందు. నాకు మాత్రం ఫుల్ కామెడీగా అనిపించింది, నాకు నేనే నవ్వుకున్నా నా ఎపిసోడ్ చూసేసి. అండ్ మీకు ఇంకొక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. ఏంటంటే మనం సెకండ్ ఛానల్ ఓపెన్ చేస్తున్నామండి. అందులో కూడా మనకి స్టోరీ రెగ్యులర్గా అప్డేట్ అవుతాయి. రోజు ఆఫ్టర్నూన్ 2కి ఆ ఎపిసోడ్ ఇస్తాను. ఈ స్టోరీని ఆదరించినట్టే ఆ స్టోరీని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. స్టోరీ నేమ్ అయితే ఇక్కడ రివీల్ చేసేద్దాం అనుకుంటున్నాను. స్టోరీ నేమ్ వచ్చేసి 30 weds 21. మీరంతా ఎక్సైటెడ్గా ఉన్నారా ఆ స్టోరీ చదవాలని? అయితే ఆఫ్టర్నూన్ 2కి నేను అప్డేట్ ఇస్తాను. అప్పుడు కమ్యూనిటీ పోస్ట్లో సెండ్ చేస్తానండి, అందరూ చూడండి. అండ్ కామెంట్స్లో కూడా పిన్ చేస్తాను. నచ్చిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదివేయండి.